వేదిక వద్ద కొద్ది గందరగోళ పరిస్థితి ఏర్పడకుండా సహకరించాలి సోదరులంతా. దయచేసి మిగతా వాళ్ళు కింద దిగండి, కొద్దిగా పైన కూడా సీటింగ్ ఉంది, సర్దుకొని కూర్చోవలసిందిగా సోదరులందరికీ కూడా నామినేటెడ్ పదవుల్లో ఉన్న వారిని ఆహ్వానిస్తున్నాం.
సార్, కార్యక్రమానికి అందరూ సహకరించాలి. సహకరించకపోతే కార్యక్రమం అనేటువంటి ఇబ్బంది పడుతుంది. దయచేసి హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే అతిథులకి ప్రాధాన్యత ఇచ్చి మిగతా వాళ్ళు పక్కకు జరగవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మళ్ళీ మళ్ళీ చెప్పించుకోవద్దు దయచేసి. ఇది మన కార్యక్రమం కాబట్టి, అందరి కార్యక్రమం కాబట్టి సహకరించాలి. ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా పక్కకి అవకాశం ఇవ్వాలి.
దయచేసి అంతా కూర్చోవలసిందిగా, ఎవరి సీట్లలో వాళ్ళు ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం.
కూర్చోవాలి
ఇప్పుడు
సార్, ఇక్కడ దిగాలి సార్ మీరు ప్లీజ్.
పెద్దలు గౌరవనీయులు
సార్, ఇక్కడ అంతా దిగాలి సార్, సైడ్ ఇవ్వండి కొంచెం ప్లీజ్. ఇచ్చిన కలిసిన వాళ్ళు వెనక్కి రండి సార్ దయచేసి.
మన వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ యాదవ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ యొక్క మార్గదర్శకాల ప్రకారం.